టికెట్ ఇచ్చిందంట కదా తమ్మి సీటు జేపీ అన్నకి స్టే ఆయనకే పనిచేస్తుంటే తమ్మి నేను సిన్సియర్ సీనియర్ పార్టీ కార్యకర్తని గురువు పార్టీ మార్చినట్టు నేను పార్టీ మార్చను తమ్మి నీ కోసమే చేస్తా తమ్మి అన్నా తమ్మి నేను గెలిపిస్తా తమ్మి తమ్ముడు అన్నా నా చొక్కా పట్టుకున్నప్పుడు కూడా నీ చేతులు బాగానే ఉన్నాయి కదా ఇప్పుడు ఏమైంది మొన్న తమ్మిది ఆయిపించిండి అన్నా అక్కడనే దాగి నిద్రపోయినన్నా లేచి చూసేసరికి దవకాలను ఉన్నానన్నా ఇవాళ ఎవడో దుష్మన్ గాడు నా చేతులు అన్నా గాడెవడో తెలివాలా గాని గాని తలకాయ తీసేస్తా అన్నా ముందు ఎలక్షన్ లో భగవంతుడు ఏం నొప్పిరా ఇంకా తగ్గదా భగవంతుడి గారు మీ బ్లెస్సింగ్స్ అండి సీట్ వచ్చింది ఏమైందండి దండ బరువుగా ఉంది స్పాండిలైటిస్ కదా రాజా నీకు మసాజ్ తెలుసా ఏ రాజా మా గర్ల్స్ చేస్తుంటే పెయిన్ తగ్గలేదు నువ్వు చేస్తుంటే కొత్త పెయిన్ ఎలక్షన్ లో ఎలా గెలుద్దామను నా దగ్గర ఒక ఐడియా ఉందండి ఓటర్కి వందో రెండు వందలు ఇస్తామంటాం మనకు ఓటేస్తా ఉంటారు ఆపోజిషన్ వాడు మూడు వందలు ఇస్తే వాడికి ఓటేస్తా ఉంటారు జనం ఇద్దరు దగ్గర డబ్బులు తీసుకుని ఓటెవరికేస్తారో తెలీదు అందుకే మనం ఎక్స్ ఎమ్మెల్యే ఓపెన్ వేలం పట్ల ఓటర్లను కొనుక్కుందాం అప్పుడు ఆ ఓట్లన్నీ కన్ఫర్మ్ గా మనకే వస్తాయి మిడిల్ క్లాస్ ఓట్లు మిడిల్ క్లాస్ ఓట్లు రావడం చాలా ఈజీ అండి అవి సానుభూతి ఓట్లు వాగ్దానం చేస్తే పడిపోతారు ఫ్రీగా అన్ని ఇస్తామనగానే ఓట్లన్నీ ఒక పార్టీ కేసు గెలిపించారు అలాగే మనం ఒక వాగ్దానం పడేస్తే మిడిల్ క్లాస్ ఓట్లన్నీ మనకే వేస్తారు ఇక మిగిలింది రిచ్ ఫ్యామిలీస్ వాళ్ళల్లో ఓట్లు వేయడానికి వచ్చేవాళ్ళు పది ఇరవై పర్సెంట్ కంటే ఎక్కువ అందుకని వాళ్ళ గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు ఏమండి జేపీకి ఫోన్ చేస్తారా హాయ్ జేపీ డార్లింగ్ హౌ యూ ఫైన్ రుచిదేవి గారు థ్యాంక్ యూ ఐ వాంట్ టు సీ యు హోమ్ విత్ ఇన్ 1 అవర్ మీ వల్ల రాజకీయంగా ఎదిగాను రుచిదేవి కాకితో కబరంపిన వచ్చేస్తాను బై డార్లింగ్ రాజా వేలంపాటికి డబ్బులు మీ లవ్ ఉంది కదండి రాజా నువ్వు ఎలక్షన్ లో ఇండిపెండెంట్ గా గెలిస్తే సీఎం తో మాట్లాడి నిన్ను మళ్ళీ పార్టీలోకి చేర్చుకుని మినిస్ట్రీ వచ్చేలా ప్లాన్ చేస్తా బట్ నువ్వు నా మాట వినాలి మీరే ప్రపోజల్ పెట్టినా పోట్లాడుకోవడం రుచిగారికి ఇష్టం లేదు ఈ మధ్య జరిగిన ఎలక్షన్ లో నాయకులు ఎగబడి మూడు లక్షలకో నాలుగు లక్షలకో పదవులు కొనుక్కుంటున్నట్టు మీరు కూడా ఓటర్లని పాట పాడి కొనుక్కోండి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు రుచి గారు మన నియోజకవర్గంలో మీ లేబర్ రోడ్లు ఇరవై వేలు ఈ వేలం పాటలో మిమ్మల్ని ఎవరు పాడుకుంటే వాళ్ళకే మీరు ఓట్లు వేయడానికి మీకు డబ్బులు సారా ప్యాకెట్లు ముఖ్యమా మీకు సేవ చేయడానికి మంచి ముఖ్యమా రేపు గెలిచిన వాడు రాజకీయ నాయకుడుగా మారిపోతున్నాడు తప్ప ప్రజాసేవకుడుగా ఎవరు మిగతట్లేదండి కాబట్టి ఏలం పాటల పాడితే మాకు డబ్బు ఇవ్వండి ఎవరికి డబ్బులు ఇస్తే ఓట్లకు ఓట్లే పాట పది లక్షలు పదిహేను లక్షలు జేపీ పాట పదిహేను లక్షలు ఇరవై లక్షలు భగవంతుని పాట ఇరవై లక్షలు ఇరవై ఐదు లక్షలు ముప్పై లక్షలు ముప్పై ఐదు లక్షలు నలభై లక్షలు అరవై లక్షలు ఎనభై లక్షలు భగవంతుని పాట ఎనభై లక్షలు భగవంతుని పాట ఎనభై లక్షలు ఒకటోసారి రెండోసారి మూడోసారి లేవ రోట్లు అయితే మనకు పక్కా అయిపోయినాయి మిగతా మిడిల్ క్లాస్ ఓట్లు ఉన్నాయి అయ్యేం చేద్దాం తా భగవంతుడు గుర్తు ప్రజాస్వామ్యానికి ఆక్సిజన్ లాంటి ఓటర్ మహాశైలారా హైదరాబాద్ కి విమాన మార్గం ఉంది హైదరాబాద్కి రైలు మార్గం ఉంది హైదరాబాద్కి రోడ్డు మార్గం ఉంది కానీ హైదరాబాద్కి సముద్ర మార్గం లేదు మీరు నన్ను ఎమ్మెల్యేగా గెలిపిస్తే హైదరాబాద్కి కి తీసుకొస్తానని మీ అందరి దగ్గర మనవి చేసుకుంటున్నాను నీకు బుద్ధి ఉందా అని అడుగుతున్నా నీకు జ్ఞానం ఉందా అని అడుగుతున్నా హైదరాబాద్కి కు ఓటర్ ఏమైనా తప్పిస్తావా పిచ్చి తెప్పించి తీరుతానని మీకు మనవి చేసుకుంటున్నాను రాజకీయాల్లో ఇటువంటి లోపర్లు జరిగి ప్రశ్న పట్టిస్తున్నారు ఓటర్ ఏమో తెప్పిస్తా అంటండి అసలు తెలుసా నేనేం మాట్లాడుతున్నానో నాకు తెలుసు హైదరాబాద్కి కి ఓటర్ తెస్తానని మీకు చెప్పా చెప్పింది చేస్తానని మీకు మరొకసారి ఓడరేవు తేవాలంటే హైదరాబాద్లో సముద్రం ఉండాలి కదండి ఓడరేవు తేవాలంటే సముద్రం కావాలని నాకు తెలుసు సముద్రం ఎలా తెస్తాడని ప్రశ్నిస్తున్నా సముద్రం ఎందుకు తేలేము పంతొమ్మిది సంవత్సరానికి ముందు మన భారతదేశానికి స్వాతంత్రం ఉందా లేదు కదా అంత పెద్ద భారతదేశానికి స్వాతంత్ర్యం తేంగా లేని ఇంత చిన్న హైదరాబాద్కి సముద్రం తేలేవా సిగ్గు చేటు స్వతంత్రాన్ని సముద్రంతో పోలుస్తున్నారు భగవంతుడు ఇలాంటి వాళ్ళని పాలిటిక్స్ నుంచి తరిమేయాలి భగవంతుడు సొసైటీ నుంచి బహిష్కరించాలి భగవంతుడు అసలు ఈ భూమి మీద నుంచే గెలుపులే చేయాలి హనుమంతు గారు ఉళ్ళంతా కత్తులతో పొడిచిన వాడు బతికి బయట నిజంగా భగవంతుడేనండి ప్రసాళ్ళంతా గొడవ పెడతా అంటే ఇప్పుడే మాట్లాడమని పంపించా నన్ను చంపాలనుకుంది నా ప్రత్యర్థి జెపి గారు పై ఎలక్షన్లో నా సీట్ నీకు ఎలా ఇస్తారా ఎలక్షన్లో తప్పుకో లేదా చంపుతానని నాకు నామినేషన్ రోజు వార్నింగ్ ఇచ్చారు కమిషనర్ గారు జెపిని అతని అనుచరుల్ని వెంటనే అరెస్ట్ చేయండి అధికార పార్టీ అభ్యర్థి మీద జరిగిన హత్యాయత్నంలో ప్రధాన నిందితుడు జేపీని అతని అంచర్లను ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు అరెస్ట్ చేసి రిమాండ్ పంపించారు ఆయన అంచర్లలో కొందరు రాజా ఎక్కడికి లేస్తున్నావు జేపీ వాళ్ళ అనుచరులందరూ జైల్లో ఉన్నారు ఇక నేను ఎమ్మెల్యే అయిపోయినట్టే ముందు ప్రాణాలు ఇంపార్టెంట్ రాజా ఇంకా పది పోట్లు పొడిచినా నాకు ఏమీ కాదు నా పేరు భగవంతు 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 ఇది గుండె ఇక్కడ పొడవను ఇది మూత్రపిండాలు ఇక్కడ పొడిచిన ప్రమాదం పక్కన పొడుస్తాను లివర్ మీద పొడిచిన తస్తారు కాబట్టి పొడవను ఇది వెన్నెముక ఇక్కడ పొడవను ఇక్కడ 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 పొడుస్తారు చనిపోకుండా ఎక్కడెక్కడ పొడవాలో తెలుసు పొడిచేసి నేను పొడిపించుకున్న ప్రతి పోటు రేపు పడే పదివేల ఓట్లకు సమానం పదివేల ఓట్ల ట్ల లంపు పూర్తయింది జీర్పేట్ అసెంబ్లీ నియోజకవర్గ బై ఎలక్షన్లలో అధికార పార్టీ అభ్యర్థి భగవంతుడు యాభై వేల ఓట్ల మెజార్టీతో గెలుపొందారు ప్రత్యర్థులు మాజీ ఎమ్మెల్యే జేపీ మరియు ప్రతిపక్ష పార్టీ అభ్యర్థి రాజబాబులను చిత్తుగా ఓడించి అత్యంత మెజార్టీతో గెలుపొందటం గమనార్హం